పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తిని మంచివాడని చెప్పడానికి జగన్కు నోరెలా వచ్చిందని తెలుగుదేశం సీనియర్ నేత వర్ల రామయ్య ప్రశ్నించారు. ఇద్దరు నేర స్వభావం కలిగిన వ్యక్తులు నెల్లూరు జిల్లా కారాగారంలో మిలాఖత్ అయ్యారని విమర్శించారు. జగన్ ఎదుట తన నేరాలను పిన్నెల్లి ఒప్పుకున్నారని, ఈ విషయంపై విచారణ అధికారులు దర్యాప్తు చేపట్టాలని వర్ల రామయ్య డిమాండ్ చేశారు.
ఇద్దరు ముద్దాయిలు కలిసి నెల్లూరు జైల్లో, జిల్లా జైల్లో మాట్లాడుకున్నారు. రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ ఇచ్చారు. అదే పాపం బాలుడు, అతను మంచివాడు, 4 సార్లు గెలిచిన మంచి, 4 సార్లు గెలిస్తే మంచివాడు అన్నట ముఖ్యమంత్రి గారి ఉద్దేశంలో. కొంతమంది దొంగలు, దోపిడీదారులు కూడా అప్పుడప్పుడు గెలుస్తుంటారు సార్. జగన్మోహన్ రెడ్డి గారు 11 కేసులున్న వ్యక్తి, 48,000 కోట్ల రూపాయలు అన్యాక్రాంతం చేశాడన్న వ్యక్తి, 5-6 ఛార్జ్షీట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో వేయించుకున్న వ్యక్తులు కూడా గెలిచారు సార్. నేను ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్న ఆఫీసర్ని అడుగుతున్నాను నేను, జగన్మోహన్ రెడ్డి గారిని విచారణ చేయండి. పిన్నెల్లి రామకృష్ణ అరెస్ట్ చేస్తే నరకాసుర వధ జరిగితే ఏ రకంగా దీపావళి జరిగిందో ఆ రకంగా మాచర్లలో ప్రజలు సెలబ్రేట్ చేసుకున్నారు. అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచివాడని చెప్పడానికి మీకు నోరెలా వచ్చిందని చెప్పి నేను అడుగుతున్నా.